వస్తుంది.
వెళ్ళగలవా బయటికి?
వెళ్ళి ఇప్పటి వరకు తమ్ముడెళ్ళి తీసుకెళ్తారు.
ఆ, ముందు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయాలి, ఫ్రీగా ఉన్నా కదా డ్రైవింగ్.
ఆ,
ఇప్పుడు బండి తీసుకున్నావు కదా, ఇంటి దగ్గర నువ్వు ఫ్రీగా ముందు డ్రై- డ్రైవింగ్ ప్రాక్టీస్ చేయాలి, అంతే కదా.
ఉమ్, ఇంటి దగ్గర చేస్తాను.
పబ్లిక్ ఎక్కువ తక్కువ ఉన్న కాడ నువ్వు ప్రాక్టీస్ చేసుకుని తర్వాత స్లోగా రావాలి కదా.
నీకు వచ్చా తోలటం?
సరే,
నీకు
ఆ? కా- ధైర్యంగా చేయింది ఎలా ఉంది కాబట్టి కాన్ఫిడెంట్గా.
అలాగే అలాగే.
ఓకే అమ్మా, all the best.
Thank you thank
వాళ్ళిద్దరికి వచ్చాట.
you.
ఏ, నీకు డ్రైవ్ చేయటం వచ్చా? Very good.
Sir Veerendra Swami మా వికలాంగులకు బాగా హెల్ప్ చేస్తున్నారు సార్ మీరు.
Yes.
పంటల గురించి బాగా చేస్తాను.
ఏం నీకు కొరియానా
పోలియో అండి.
పోలియానా?
అవును.
హ్యాండ్స్ కూడా ఇది ఉంది ఏంది?
అన్ని పని చేస్తాను, అన్ని పని చేస్తాను సార్.
ఆ? కాదు, ఈ చేతులకి ఏమన్నా ఆ, ఒక కొరియా అని ఏమన్నా చెప్పారా?
అవునండి.
ఆ? చెప్పలేదా? రండి మీరు, మీరు దూరంగా ఉన్నారు.
ఇద్దరు నుంచి వచ్చి రండి.
మీరు ఇంతకుముందు మామూలుగా సైకిల్ ఉందా? డ్రైవింగ్ చేయగలవు.
ఇటు ఇటు ఇటు.
సార్ రండి, ఒక్కొక్కరు ఒక పక్కన ఉంది, అందరూ ఒక ఫోటో తీసుకున్నారు. రండి రండి, మీరు ఇటు రండి సార్. విజయకుమార్ రాజు గారు, విష్ణుకుమార్ రాజు గారు ఇటు రండి, అందరం ఉందాం.
బీజేపీ వారు రండి. నేను వెనక నుంచి ఉంటాను.
తీసాను. తీశారు తీశారు MLA గారు తీశారు, విష్ణుకుమార్ రాజు గారు తీశారు.
Okay, thank thank you sir.
Okay అమ్మా, ఆల్ the best.
అరవై వేలు.
నడపగలవా? అలవాటు ఉందా? ఇది ఉందా?
అది ఉంది కానీ తిప్పుకోలేకపో.
ఆ, అదే అదే అలవాటు ఉంది. అది ఉంటే ఇంక ఇది చేసేయచ్చు ఈజీగానే. ఓకే, బాగా జాగ్రత్త. ముందు
ట్రై సైకిల్ ఇచ్చారు.
సార్, ఒకప్పుడు ఇలాంటిది కూడా వచ్చింది, నేను యూజ్ చేయలేక వదిలేసాను.
వదిలేసాను.
ఇప్పుడు అలాంటిదంటేనే నేను వచ్చాను మేడం.
కూర్చోమ్మా,
లే, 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 చేపి
సరే, అంతా
ఏదో ఒకటి చేస్తారు, కూర్చో.
చేపిస్తాను.
నీది నేను రాసుకుంటాము, ఏదైనా ఉన్నా కూడా నీకు నేను.
నీకెందుకు బంగ?
సరే సర్లేమ్మా అయితే.
ఇంకా నలభై తొమ్మిది లక్షలు పెట్టిన వాళ్ళు.